Hello hi friends, welcome to my channel Vikky smart videos. Friends, ఈరోజు నేను మైదాతో పొంగడాలు అయితే వేయబోతున్నాను. ఇంట్లో ఏం లేదండి స్వీట్ అయితే, అందుకని చెప్పేసి నాకు స్వీట్ తినాలనిపించింది. మా హస్బెండ్ కూడా లేరు, డ్యూటీకి వెళ్ళారు తీసుకురావడానికి కూడా. సో నేను ఈరోజు సింపుల్గా అయితే ఈ పొంగడాలు వేస్తాను, చూసేయండి. దీనికి వన్ కప్ మైదా, వన్ కప్ సుజీ రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ అంటారు కదా, అలా వన్ కప్ షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేయాలండి. చిన్నది బేకింగ్ పౌడర్ కూడా, బేకింగ్ సోడా కూడా యాడ్ చేయాలి. చూసారా, ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇవేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం తీసుకొని వాటర్ తీసుకొని వాటర్ ఇందులో యాడ్ చేయాలండి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చూసారా, ఇలా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా పలుచగా అయిపోద్ది, పొంగడాలు ఏమి రావు, అట్లా అయిపోతాయి అప్పుడు అవి. సో పొంగడాలు రావాలంటే కొంచెం వాటర్ తక్కువ తక్కువగా యాడ్ చేసుకొని తిక్కుగా అయితే కలుపుకోవాలి. మరీ తిక్కుగా కాదు, అలానే మరీ పలుచగా కాదు, మీడియంలో కలుపుకోవాలి. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. నూక దాన్ని ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకుంటే బాగా నానుతుంది. సో ప్యాన్ పెట్టుకొని, ఈలోపు ప్యాన్ పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్లు ఇది ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని పొంగడం అయితే వేసుకోవాలి. ఇగోండి చూడండి, ఇలా వేస్తున్నాను నేనైతే. చాలా బాగా ఫ్రై అవుతుంది, ఇలా పొంగుతూ వస్తుందండి పొంగడం. బేకింగ్ పౌడర్ కూడా వేసాం కదా, బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మన వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి పొంగడాలన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇలా నేను మొత్తం పిండితో పొంగడాలన్నీ వేసేసుకున్నానండి. జస్ట్ మా పిల్లలకి నాకే కాబట్టి కొంచెం అయితే వేసాను, మాకే కానీ మాకే కాబట్టి తక్కువగా వండాను. మొత్తం పొంగడాలన్నీ అయితే రెడీ అయిపోయింది. ఇవే చూడండి, వన్ కప్పే తీసుకున్నాం కాబట్టి ఇన్నే వచ్చాయి. చాలా టేస్టీగా ఉంటాయి. యాలకుల ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి తింటుంటే, చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ మీకు నచ్చినట్లయితే, మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే, మనం చేసే ఈ రెసిపీ కూడా మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, చాలా సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ అండి. Okay friends, bye.